Hi everyone, welcome to Vedafeast. ఈరోజు హెల్దీ రెసిపీ పాలకూర పప్పు. ఇలా చేస్తే పిల్లలు చక్కగా తింటారు. ఇప్పుడు పాలకూర పప్పు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక చిన్న గ్లాస్ కందిపప్పు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుందాం. ఇందులో ఒక కప్పు palakoora, చిన్నగా తరిగిన చిన్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం చింతపండు, కొంచెం కారం, లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. తర్వాత 2 గ్లాసులు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. పొయ్యిని సిమ్లో పెట్టుకొని కుక్కర్ని పొయ్యి మీద పెట్టుకుందాం. 3-4 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సిమ్లో పెట్టుకోవడం వల్ల పప్పు బాగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. 10 నిమిషాల తర్వాత ఆవిరిపోయాక మూత తీసి చూద్దాం. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇందులో సరిపడంత ఉప్పు వేసుకుందాం. ఒకసారి దీన్ని మెత్తగా మెదుపుకుందాం. ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత తాలింపు అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ వేడయ్యాక కొద్దిగా నూనె వేసుకుందాం. కొంచెం ఆవాలు, జీలకర్ర, సాయి మినప్పప్పు, పచ్చిశనగపప్పు, కొంచెం వెల్లుల్లిపాయలు. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇవి బాగా వేగి ఇప్పుడు ఇందులో పప్పు వేసుకుందాం. ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసి పెడితే పిల్లలు చక్కగా తింటారు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.